స్త్రీలు ఋతుక్రమంలో చేయకూడని తప్పులు చేస్తే ఇలాంటి దోషాలు తప్పవు. నెలసరి సమయంలో మహిళలను పూజగదిలోకి రానివ్వరు. అలాగే ఆలయంలోకి కూడా ప్రవేశం ఉండదు. భోజనం విషయంలోనూ షరతులు పెడుతూ ఉంటారు. అయితే ఋతుస్రావం సమయంలో పెద్దలు చెప్పే ఈ నియమాలు గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. స్త్రీలకు ఋతుక్రమ సమయంలో బ్రహ్మహత్య దోషం ఏర్పడుతుందట. కాబట్టి నెలసరి వచ్చిన సమయంలో స్త్రీలు కొన్ని నియమాలు పాటించాలని పెద్దలంటూ ఉంటారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం స్త్రీలకు నెలసరి వచ్చిన వెంటనే తలస్నానం చేయాలి. కానీ సైన్స్ ప్రకారం మాత్రం పీరియడ్స్ వచ్చిన వెంటనే తలస్నానం చేయకూడదట. నెలసరి సరి వచ్చిన వెంటనే తలస్నానం చేస్తే శరీరం చల్లబడి రక్త ప్రసరణ తగ్గుతుందట. దీనివల్ల కడుపు నొప్పి, తలనొప్పి వంటి సమస్యలు వస్తాయని అంటారు. అలాగే స్త్రీలు ఈ సమయంలో కాటన్ దుస్తులను మాత్రమే ధరించాలి. అలా మీ ఇంట్లో ఉన్న పూజ గదిని దేవుని పటాలు కనపడకుండా మూసివేయాలి. స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో ఒకటవ రోజున, మూడవ రోజున మరియు ఐదవ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ జాతకరీత్యా ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. కొంతమంది ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. అలాంటి ఇళ్లల్లో మైలు వచ్చిన వారు కాకుండా ఇంటి పెద్ద పూజ గదిలో దీపం పెట్టవచ్చు. ముఖ్యంగా నెలసరి సమయంలో భార్యాభర్తలు కలవకూడదు. అలాగే భార్యాభర్తలిద్దరూ కలిసి భోజనం చేయకూడదు. అలాగే ఋతుక్రమం వచ్చిన స్త్రీలు తన భర్తకు అన్నం వడ్డించకూడదు. మొదటి మూడు రోజులు తలకు నూనె రాయకూడదు. స్త్రీలు నెలసరి ఐదు రోజులు పూర్తి అయిన తర్వాత స్త్రీలు ఇంటిని శుద్ధి చేసుకోవాలి. అప్పుడే ఇంటికున్న మైలు పూర్తిగా తొలగిపోతుంది. చాలామంది ఇళ్లల్లో ఇంటికి శుద్ధి చేసుకోకుండా మైలు పూర్తి అయిన తర్వాత పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి ఇళ్లల్లో దేవతలు నివసించరని, ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం ఉండదని పండితులు వివరిస్తున్నారు. స్త్రీలకు మైలు ఉన్న ఐదవ రోజున నీటిలో రాళ్ల ఉప్పును అలాగే కొంచెం పసుపును వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇలా ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లను చల్లుకోవాలి. మన హిందూ ధర్మం ప్రకారం స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున వంటగదిలోకి వెళ్ళి వంట చేయకూడదు. ఎందుకంటే మన వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుందట. కాబట్టి స్త్రీలకు నెలసరి వచ్చిన ఒకటవ రోజున వంటగదిలోకి పొరపాటున కూడా అడుగు పెట్టకూడదని గుర్తుంచుకోండి. మన జ్యోతిష శాస్త్రంలో దీని వెనుక ఒక కారణం కూడా ఉంది. అదేమిటంటే స్త్రీలు వంట వండాలంటే ముఖ్యంగా గ్యాస్ స్టవ్ను వెలిగించాలి. అంటే మంటను వెలిగిస్తారు. మన హిందూ ధర్మంలో మంటను అగ్నిదేవునితో పోలుస్తారు. కాబట్టి ఋతుక్రమం మొదటి రోజున వంటగదిలో స్టవ్ను వెలిగిస్తే అగ్నిదేవుడిని తాకినట్టు అవుతుందట. దీని ద్వారా స్త్రీల జాతకంలో ఎన్నో దోషాలు ఏర్పడతాయి. కాబట్టి మీకు వీలైనంత వరకు మొదటి రోజున మాత్రం వంటగదిలోకి వెళ్ళకండి. స్త్రీలకు పీరియడ్ ప్రారంభమైన నాలుగవ రోజు తర్వాత మీరు తలస్నానం చేసి ఐదవ రోజున ఆలయంలోనికి ప్రవేశించవచ్చని పండితులు అంటున్నారు.
పీరియడ్స్ రక్తస్రావం ఏడు రోజులు ఉంటే కనుక ఎనిమిదవ రోజున ఆలయంలోనికి ప్రవేశించవచ్చు. సాధారణంగా పీరియడ్స్ ముగిసిన ఐదవ రోజున ఆలయంలోకి ప్రవేశించవచ్చు. గ్రంథాల ప్రకారం పీరియడ్స్ ముగిసిన ఐదవ రోజు శుద్ధీకరణకు మంచిదని భావిస్తారు. కాబట్టి ఈ రోజున పూజలు మరియు ఆలయానికి వెళ్ళడం మంచిదే అని పండితులు అంటున్నారు. పీరియడ్ సమయంలో స్త్రీలు నిల్చుని వంట చేయకూడదు. అలాగే నిల్వ ఉన్న పదార్థాలను తాకకూడదు. ముఖ్యంగా నిల్వ ఉన్న పచ్చళ్లను మాత్రం ముట్టుకోకూడదు. ఋతుక్రమం ఉన్న మొదటి మూడు రోజులు శుభకార్యాలకు వెళ్ళకూడదు. అలాగే ఇంట్లో ఏ శుభకార్యాలు మొదలు పెట్టకూడదు. ఋతుక్రమ సమయంలో ఉన్న మొదటి మూడు రోజులు స్త్రీలు కుంకుమ పెట్టుకోకూడదు. కేవలం నల్లబొట్టును మాత్రమే పెట్టుకోవాలి. అలాగే కళ్లకు కాటుక రాయకూడదు, పువ్వులు పెట్టుకోకూడదు, కాళ్లకు పసుపు రాసుకోకూడదు. ఇవన్నీ ప్రతి ఒక్క స్త్రీ ఖచ్చితంగా పాటించాలి. నాలుగవ రోజున స్త్రీలు స్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను మింగాలి. దీని ద్వారా మీ శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియా అంతా నశించిపోతుంది. తర్వాత మీ ఇంటి బయటకు వచ్చి సూర్యుడిని చూస్తూ సూర్య నమస్కారాలు చేయాలి. ఇలా చేస్తే చాలామంది స్త్రీలకు పీరియడ్స్ వచ్చిన ఐదవ రోజున ఉదయం తొమ్మిది గంటల లోపే స్నానం చేసేయాలి. అప్పుడే మీకున్న మైలు తొలగిపోతుంది. ఐదవ రోజున స్త్రీలు ఖచ్చితంగా అభ్యంగన స్నానం చేయాలి. అంటే ఒంటికి నలుగు పెట్టుకుని స్నానం చేయాలి. అప్పుడే మీ ఇంటికి మంచి జరుగుతుంది. మన హిందూ ధర్మంలో మన ఇంట్లో ఉన్న బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి స్త్రీలకు పీరియడ్ వచ్చిన మొదటి మూడు రోజులు మాత్రం బీరువాను ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోకూడదు. ఒకవేళ ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. దీని ద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. పీరియడ్స్ అయిపోయిన ఐదవ రోజున ఇంటి బీరువాను శుభ్రంగా తుడుచుకోవాలి. అలాగే పీరియడ్ వచ్చిన మొదటి రోజున మాత్రం స్త్రీలు చీపురును ముట్టుకోకూడదు. ఎందుకంటే మన హిందూ శాస్త్రంలో చీపురు లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి చాలామంది తమ ఇంటి గుమ్మం ముందు కొన్ని దిష్టి యంత్రాలను, కలబంద మొక్కలను, గుమ్మడికాయలు ఇలా పెడుతూ ఉంటారు, కడుతూ ఉంటారు. కానీ ఒకసారి మన ఇంటికి మైలు వస్తే మన ఇంటి గుమ్మం ముందు ఉన్న దిష్టి యంత్రాలకు ఉన్న దైవశక్తి అంతా నశించిపోతుందట. కాబట్టి మీ ఇంటి ముందు గనక ఇలాంటివి ఏమైనా దిష్టి యంత్రాలు ఉంటే మీ ఇంట్లో నెలసరి మైలు పూర్తి అయిన తర్వాత వాటిని తొలగించి కొత్తవి కట్టుకోవడం మంచిది. అప్పుడే వాటికి ఉన్న శక్తి రెట్టింపు అయ్యి మీ ఇంటిపైన చెడు దృష్టి పడకుండా మీ ఇంటిని కాపాడుతూ వస్తుంది. ఇలా ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలను నీటితో తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. స్త్రీలు ఐదవ రోజున ఇంట్లో దీపం పెట్టుకోవచ్చు. అలాగే పీరియడ్స్ సమయంలో ఆలయ ప్రవేశం నిషేధం గురించి పురాణ గ్రంథాలలో చాలా విషయాలు చెప్పారు. వాటి గురించి ఇక్కడ తెలుసుకుందాం.
నిజానికి పూర్వకాలంలో స్త్రీలకు ఋతుక్రమం వచ్చినప్పుడు శారీరకంగా అనారోగ్యంతో బాధపడేవారు. పూర్వం రోజుల్లో గుడికి వెళ్ళాలంటే నదిలో స్నానం చేసి గుడిలో ప్రవేశించే ఆచారం ఉండేది. బహిష్ట సమయంలో రక్తస్రావం కావడం వల్ల నదీ నీరు కలుషితమవుతుంది కాబట్టి స్త్రీలకు పీరియడ్స్ వచ్చినప్పుడు ఇంట్లోనే ఉండాలని పండితులు సూచించారు. అందుకే ఆలయ ప్రవేశం నిషేధించబడింది. స్త్రీలకు ఉన్న శాపం వల్లనే ఆడవారికి నెలసరి వస్తుందని పురాణ గాథ.